స్కైరూట్ ఏరోస్పేస్ సంస్థ పరిశోధన అభివృద్ధి విభాగం వ్యూహాత్మక కార్యక్రమాలకు సంబంధించిన మరిన్ని వివరాలను స్కైరూట్ సంస్థ డైరెక్టర్ సీవీఎస్ కిరణ్ మాటల్లో తెలుసుకుందాం.
అంతరిక్ష ప్రయోగాల్లో భారతదేశం కొత్త అడుగు వేసింది. ఇప్పటివరకు ఇస్రో మాత్రమే రాకెట్లు తయారు చేసి ఉపగ్రహాలు నింగిలోకి తీసుకెళ్లేది. కానీ తొలిసారి ఓ ప్రైవేటు స్టార్టప్ కంపెనీ అభివృద్ధి చేసిన విక్రమ్ ఎస్ రాకెట్ను ఇస్రో విజయవంతంగా ప్రయోగించింది. మరి ఈ మైలురాయి ఘట్టంలో కేంద్ర బిందువుగా ఉన్న హైదరాబాద్కు చెందిన స్కైరూట్ ఏరోస్పేస్ సంస్థ ఎలా అంకురించింది, విక్రమ్ ఎస్ అందించనున్న నూతన అవకాశాలేంటి, ఆ వివరాలు పంచుకునేందుకు శ్రీహరికోట నుంచి జూమ్లో మనతో ఉన్నారు స్కైరూట్ ఏరోస్పేస్ సంస్థ పరిశోధన అభివృద్ధి విభాగం వ్యూహాత్మక కార్యక్రమాలకు నేతృత్వం వహిస్తున్న సీవీఎస్ కిరణ్. కిరణ్ తన విస్తృత అనుభవంలో అనేక స్థాయిల్లో అంతరిక్ష శాస్త్రవేత్తగా సేవలందించారు. మెటలర్జీ అండ్ మెటీరియల్ టెక్నాలజీలో బీటెక్తో మొదలై జర్మనీ కైల్ విశ్వవిద్యాలయంలో పీహెచ్డీ వరకు అంచెలంచెలుగా ఎదిగి నేడు ఈ స్థాయికి చేరుకున్నారు కిరణ్. స్కైరూట్ ప్రస్థానం, ప్రారంభ మిషన్ విజయంపై మరిన్ని సంగతులు ఆయన మాటల్లోనే విందాం. వారితో ఇప్పుడు ముఖాముఖిగా మాట్లాడదాం. కిరణ్ గారు నమస్తే అండి. ఫస్ట్లీ మీకు congratulations.
Thank you very much అండి.
Yeah, Skyroot.
It was indeed historic moment today. So మేము we are very thankful we were successfully able to deploy India's first private rocket into space.
Okay, right. Kiran గారు, స్కైరూట్ సంస్థ పేరుకు తగినట్లే మైలురాయి విజయంతో అంతరిక్షానికి సరికొత్త బాటలు పరిచారని అనుకోవచ్చా?
అనుకోవచ్చండి. ఎగ్జాక్ట్ గా మా సంస్థ స్థాపకులు పవన్ అండ్ భరత్ ఒరిజినల్ గా they had a thought of making route to the sky, to the space rather. అందుకనే స్కై రూట్ అని పేరు పెట్టారు సంస్థకి. 2018లో స్టార్ట్ చేసిన సంస్థ ఇప్పటికి 4 ఏళ్లు పూర్తి చేసి first rocket within 4 years we were able to launch into space. So ఇవాళ సక్సెస్ఫుల్ గా మేము 80 కిలోమీటర్స్ కర్మ దాటి స్పేస్ లోకి వెళ్ళాము. ఇంటర్నేషనల్లీ నాసా దాన్ని స్పేస్ అని డిఫైన్ చేస్తుంది 80 కిలోమీటర్స్ కంటే above. So we went into space today with our Vikram S launch vehicle అండి.
అసలు స్కైరూట్ అనే సంస్థ స్థాపనకు అడుగులు ఎలా పడ్డాయి, అలాగే నాటి నుంచి నేటి వరకు ఆ ప్రయాణం ఎలా కొనసాగింది కిరణ్ గారు?
స్కై రూట్ అనేది రూట్ టు స్కై కింద ఆలోచించి పవన్ భరత్ ఇద్దరు స్టార్ట్ చేస్తారు. పవన్ భరత్, పవన్ చందన, నాగభరత్ దాకా ఇద్దరు ఐఐటి మద్రాస్లో చదువుకున్నారు, మళ్ళీ ఐఐటి ఖరగ్పూర్ లో చదువుకున్నారు. ఇద్దరు అక్కడ చదివిన తర్వాత ఇస్రోలో పనిచేసి అక్కడి నుంచి వచ్చి స్కై రూట్ అనే సంస్థను స్థాపించారు ఈ ఐడియాతో.
ఈ స్థాపించడానికి కూడా వాళ్ళ పేరెంట్స్ ని కన్విన్స్ చేయడం అనేది చాలా కష్టమైనది. ఎందుకంటే ఇవాళ రేపు ప్రతి ఒక్కళ్ళు పేరెంట్స్ ని ప్రైవేట్ జాబ్ లోకి, గవర్నమెంట్ స్టేబుల్ జాబ్ లోంచి ప్రైవేట్ కంపెనీ స్టార్ట్ చేస్తాము అంటే ఏ పేరెంట్ ఒప్పుకుంటారు స్టార్ట్అప్ కింద అనేది మీకు తెలుసు. సక్సెస్ఫుల్ స్టేబుల్ కంపెనీలోంచి, స్టేబుల్ ఆర్గనైజేషన్ నుంచి రావడానికి అది చాలా డేరింగ్ స్టెప్ అనొచ్చు. బట్ వాళ్ళు సక్సెస్ఫుల్ గా స్టార్ట్ చేసి ఇవాళ ఇంచుమించు 210 మంది పైగా ఎంప్లాయీస్ ని ఎంప్లాయ్ చేస్తూ, youngsters and also veterans of ISRO and DRDO కూడా మా దగ్గర మాకు ఏమంటారు నేర్పిస్తూ ఉంటారు, మాతో పాటు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ సెకండ్ ఇన్నింగ్స్ మాతో పనిచేస్తూ ఉంటారు వాళ్ళు. సో ఇలా అంచెలంచెలుగా 2018లో స్థాపించిన సంస్థ డిజైన్ చేస్తూ, క్వాలిఫికేషన్ చేస్తూ, నెమ్మదిగా గ్రో అవుతూ మొత్తం సక్సెస్ఫుల్ గా solid, liquid and cryogenic propulsion technologies ని ఎస్టాబ్లిష్ చేశారు. అది కాకుండా we also have successfully named our engines.
ఓకే
అంటే మా ఇంజిన్స్ కానీ మా technology solid, liquid and cryogenic technology base చేసుకుని ఉన్న ప్రొపల్షన్ టెక్నాలజీస్ ని కూడా డాక్టర్ ఏపీజే కలాం గారి పేరు మీదుగా for solid propulsion technologies, for liquid propulsion technologies ఏమో మేము సార్ సివి రామన్ గారి పేరు మీద, మళ్ళీ ఏమో క్రయోజెనిక్ ప్రొపల్షన్ టెక్నాలజీస్ ఏమో డాక్టర్ ధావన్ గారు, సతీష్ ధావన్ గారి పేరు మీద పెట్టాము. అందరికీ అంకితం చేస్తూ పేర్లు కూడా అట్లానే పిలుస్తాము. ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ వెళ్ళిన Vikram S launch vehicle, suborbital launch వెహికల్లో మేము కలాం 80 అనే సాలిడ్ రాకెట్ మోటార్ యూస్ చేసాము. అది it took us today first time making history as the India's first private launch vehicle. And also అందులో మేము వాడిన టెక్నాలజీస్ కూడా we have been successfully indigenously developed within the company. Almost మాకు 4 ఏళ్ల నుంచి ఇందులో చేస్తూ చేస్తూ సక్సెస్ఫుల్ గా టెస్టులు చేస్తూ మేము డెవలప్ చేసాం. అడ్వాన్స్డ్ కాంపోజిట్స్ వాడతాము, 3D printing technologies వాడతాము. అంటే టెక్నాలజీకి బ్యారియర్ అనేది ప్రైవేట్ సంస్థలో ఉండదు. సో అది in the whole course of 3-4 years we have developed that sort of a situation or a feasible environment for space compatibility.
okay Okay, ఈ ప్రయోగం విజయవంతం కావడాన్ని దేశం మొత్తం చూసింది కిరణ్ గారు. ఆ క్షణాల కోసం తెర వెనుక జరిగిన కృషి ఏంటి?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదలు పెట్టాలంటే సక్సెస్ దానికి లిమిట్ కానీ బౌండరీ కానీ ఏమీ ఉండదు. లైక్ వైజ్ మా స్కైరూట్ లో మా అందరికీ ఒక హ్యాష్ ట్యాగ్ ఉంటుంది, what we say opening space for all అనే హ్యాష్ ట్యాగ్ ఫాలో అవుతాం అందరం. సో అందరూ కృషితో ఎంత డెడికేషన్ గా, డెడికేటెడ్ గా వర్క్ చేస్తారంటే దాంతోపాటు వాళ్ళకి కసితో పనిచేస్తారు ఒక్కొక్కరు. ఈ టీమ్ స్కైరూట్ అనేది చాలా యంగ్ అండ్ కసితో పనిచేసే team. In addition to that వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వాళ్ళని చాలా మంచిగా సపోర్ట్ చేస్తాయి. And because of all those things only ఇవాళ ఈ సక్సెస్ మాకు వచ్చింది. అండ్ తెర వెనకాల ఇన్ అడిషన్ టు ఈ మ్యాన్ పవర్ టీమ్స్ కాకుండా డిజైన్ కానీ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ రియలైజ్ చేసిన కాంపోనెంట్స్, దాని యొక్క టెస్టింగ్, దాన్ని క్వాలిఫై చేసి మొత్తం అంతా దాన్ని మళ్ళీ ఆ క్వాలిఫై చేసిన కాంపోనెంట్స్ ని launch authorisation in space అని ఒక సంస్థ ఉంది. అది ప్రధానమంత్రి గారు ఈ మధ్యనే ప్రకటించారు, ఓపెన్ చేశారు. అది launch authorisation Indian space in space అంటారు దాన్ని, in space launch authorisation board అది. ఇదంతా చేయడానికి మాకు ఇవాళ రాకెట్ బయటికి వెళ్ళడానికి మాకు 2 ఏళ్ళు పట్టింది మొత్తం పని. సో సింపుల్ గా చెప్పాలంటే 2 ఏళ్ల కృషి ఇవాళ మా రాకెట్ which made history.
Okay
ప్రారంభ అనేది ఒక ఆరంభం, తొలి స్పేస్ ప్రైవేట్ రాకెట్ కి పునాది వేసింది.
ఓకే, ఇప్పుడు ఇన్స్పేస్ గురించి మాట్లాడారు. సో అంతరిక్ష ప్రయోగాల రంగం సంస్కరణల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మార్పులు కానీ ఇన్స్పేస్ సంస్థ సహకారం మీకు ఎలా కలిసొచ్చింది?
సో ఇస్రో ద్వారా ఇన్ స్పేస్ యాక్టివిటీస్, ద్వారా ఇస్రో యాక్టివిటీస్, ఇస్రో ఫెసిలిటీస్, ఇస్రో యొక్క సపోర్టు అన్ని ప్రైవేట్ సంస్థకి వచ్చేటట్టుగా ఈ ఇన్స్పేస్ అనే బాడీ క్రియేట్ చేయబడింది. అండ్ చాలా హెల్ప్ఫుల్ గా ఉన్నారు వీళ్ళు. They have been permitting us కానీ క్లియరెన్సెస్ కానీ ఈ మీటింగ్స్ ఫర్ ఏమంటారు ఆథరైజేషన్ మీటింగ్స్ కానీ ఇవన్నీ చాలా ఫాస్ట్ గా చేసేటట్టుగా ఈ బాడీ కృషి చేస్తుంది. అది వాళ్ళు కూడా సిమిలర్ టు ఏ స్టార్ట్అప్ అని అనుకోవచ్చు. కానీ వాళ్ళు చేసే కృషి మేము కలిసి దాంతో పాటు పరిగెత్తడము, in addition to that ISRO యొక్క సపోర్టు, ఈ మూడు కలిస్తేనే ఇవాళ ఈ మిషన్ ప్రారంభం అనేది మేము చేయగలిగాము. సో మా లాంచ్ వెహికల్ మా టీం మొత్తం అంతా వెళ్ళి అక్కడ ఇస్రోలో చేయడానికి ఇన్స్పేస్ ఇస్రో సపోర్ట్ లేకపోతే ఏది జరిగేది కాదు.
ఓకే, సో మీ సంస్థకు కావాల్సిన నిధుల్ని ఎలా సమకూర్చుకుంటున్నారు కిరణ్ గారు?
మా సంస్థకి కావాల్సి వచ్చిన నిధులు నార్మల్గా ఇన్వెస్టర్స్ త్రూ వస్తాయి. బట్ ఇన్వెస్టర్స్ కూడా మాకు చాలా చాలా హెల్ప్ఫుల్ గా ఉన్నారు. It all started 2018లో we had seed funding. Then on ఇప్పుడు మేము కరెంట్ గా we are the highest fund raised Indian space startup in the country. అంటే ఈ స్పేస్ ఇండస్ట్రీలో ఎంత క్యాపిటల్ ఇంటెన్సివ్ అంటే ఇది ఎంత మనీ తింటూనే ఉంటుంది, రిటర్న్స్ మాత్రం లేట్గా వస్తాయి. బాగుంటాయి రిటర్న్స్, బట్ లేట్గా వస్తాయి. సో ఇందులో పెట్టడానికి, ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి చాలా నమ్మకం ఉంటే కానీ జనాలు ముందుకు రారు, ఇన్వెస్టర్స్. సో అదొక ప్రాబ్లం ఉన్నా కానీ మా మీద నమ్మకం పెట్టుకున్న ఇన్వెస్టర్స్ కూడా ఇవాళ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే ఈ లాంచ్ చూసి ఇండీడ్ అందరూ లేచి చప్పట్లే చప్పట్లే. అసలు ఆ ధ్వని వింటే ఆ రూమ్ లో, ఆ మిషన్ కంట్రోల్ సెంటర్ లో ఇవాళ చెప్పలేని ఆనందం వచ్చింది.
ఓకే
కళ్ళలోంచి నీళ్లు వచ్చేసే ఇన్వెస్టర్స్ యొక్క సపోర్ట్ చూస్తే. వాళ్ళు అంత బాగా సపోర్ట్ చేశారు వాళ్ళు. And they also felt very very happy.
Okay. So కేంద్ర ప్రభుత్వం నుంచి
అంటే అది కాకుండా
చెప్పండి కిరణ్ గారు.
అది కాకుండా ఏంటంటే ఈ ఇన్వెస్టర్స్ ఇచ్చిన మనీని ఇప్పుడు బేస్ చేసి ఇవాళ డెవలప్ చేసిన రాకెట్ లో we are testing our orbital capabilities also. Orbital launch vehicle మాది విక్రమ్ 1 అని ఉంది. దాన్ని టెస్ట్ చేయడానికి అందులో వాడే కాంపోనెంట్స్ ఇందులో వాడి మేము దాన్ని ప్రూవ్ చేసుకున్నాము, so that it is space qualified అనమాట.
ఓకే. సో కేంద్ర ప్రభుత్వం నుంచి, ఇస్రో నుంచి మీకు ఎలాంటి సహకారం లభిస్తుంది? అంటే సాంకేతికంగా కానీ ఆర్థికంగా కానీ?
సాంకేతికంగా లాంచ్ యాక్టివిటీస్, ఈ రివ్యూ బోర్డ్స్, రివ్యూస్ ఇవన్నీ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి we were able to be called as a space faring nation world wide. So వాళ్ళ ద్వారా, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ద్వారా బిఎన్ సురేష్ గారి team final launch clearance review meeting జరిగిన తర్వాత ఇది క్లియర్ చేశారు. అసలు ఎన్ని రివ్యూస్ జరిగాయి, ఎన్ని మీటింగ్లు జరిగాయి, మా అంతా కన్ఫర్మ్ చేసి చేయడానికి, ప్లస్ ఏదైనా టెస్ట్ చేసుకోవాలన్నా కానీ అక్కడ టెస్ట్ చేసుకున్నాం కొన్ని ఐటమ్స్, కొన్ని కాంపోనెంట్స్ ఏమో మా ఇన్వెస్టర్స్ ద్వారా కొన్ని ప్లేసెస్ లో టెస్ట్ చేసాం. ఇవన్నీ చేసిన తర్వాతే ఇస్రో దాన్ని క్లియర్ చేసింది. అంటే రిగరస్ క్వాలిఫికేషన్ చేయడానికి మాత్రం చాలా సహకరించింది ఇస్రో, చాలా ఓపికగా కూడా చేసింది. ఎందుకంటే మేము అందరం అందులో ఉన్న వాళ్ళు కూడా they never had exposure to previous space activities. So వాళ్ళు కూడా ఓపికగా మాకు ఇంచుమించు నేర్పించినట్టుగానే చేస్తూ మమ్మల్ని ఆథరైజ్ చేశారు.
ఓకే. సో కిరణ్ గారు, ప్రపంచ దేశాల్లోని అంతరిక్ష పరిశోధనలు, ప్రయోగాల్లో ప్రైవేటు భాగస్వామ్యం ఎలా ఉంది? వాటి అనుభవాలేంటి?
ప్రపంచంలో చాలా ముందంజగా ఉన్న దేశాల్లో యునైటెడ్ స్టేట్స్, రష్యా, చైనా, ఈ మూడు దేశాలు విపరీతమైన ఇంటెన్స్ గా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుతూ స్పేస్ ని డెవలప్ చేస్తూ ఉన్నారు. People are going to Mars, people are planning to go to Mars, people are planning to go to moon, people are rather to say వెళ్తున్నారు మూన్ కి, అక్కడి నుంచి శాంపుల్స్ తీసుకొస్తున్నారు, మీటరైట్స్ మీద శాంపుల్స్ కలెక్ట్ చేస్తున్నారు, తెచ్చి అనలైజ్ చేస్తున్నారు. ఆ లెవెల్ కి మొత్తం అంతా వరల్డ్ వెళ్తుంది. చైనా అయితే అసలు చెప్పలేనంత ఇమేజింగ్ కేపబిలిటీస్ తో ముందుకెళ్తుంది. వాళ్ళ లాంచ్ కేపబిలిటీస్ కూడా విపరీతంగా వెళ్తున్నాయి. యునైటెడ్ స్టేట్స్ కూడా పోటీ పోటీగా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ తో అది ముందుకెళ్తున్నాయి. యునైటెడ్ స్టేట్స్ లో లాట్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ ఈ స్పేస్ సెక్టర్ లో వచ్చేసే ప్రైవేట్ సంస్థలు, and they are spearheading the entire space sector of United States. So ఆ విధంగా ప్రైవేట్ సెక్టర్ యునైటెడ్ స్టేట్స్ లో చాలా డెవలప్ అయింది. అది చూసి వేరే దేశాలు కూడా ఆ స్టైల్లో ఫాలో అవుదామని చెప్పి ముందుకెళ్ళాయి. మన దేశం, చైనా, రష్యాలో కూడా ఇదివరకే ఉండేవి, బట్ ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయేవి. ఈ ప్రైవేట్ సంస్థలు అనే పుష్ ముందుకి వెళ్ళడానికి చాలా తోడ్పడుతోందని చెప్పి people started accepting that. And 2020లో జరిగిన మన ప్రధానమంత్రి గారు తీసుకొచ్చిన ఈ space reforms enabling private sectors మాకు చాలా యూజ్ అయింది. తద్వారా మేము చేసిన ఎఫర్ట్స్ అన్ని కూడా ఇప్పుడు రియలైజేషన్ లోకి వచ్చాయి. అంటే ఇదంతా చూస్తే మాకు ఫేవరబుల్ గానే జరిగింది ఈ స్పేస్ రిఫార్మ్స్ ఈ టైంలో రావడము. కానీ ఇంటర్నేషనల్ స్కేల్లో చెప్తే ఇది ముందే వచ్చుంటే మన దేశానికి ప్రాబ్లీ స్కైరూట్ కంటే ముందు ఇంకొన్ని కంపెనీస్ రావచ్చు, వచ్చుండేవి. They would have done probably also similar sort of activities earlier than us. But ఇప్పుడు యాజ్ ఆన్ టుడే మేము హిస్టరీ క్రియేట్ చేసాం, being the first private rocket. అది కాకుండా ఇంకా ఏం చేసామంటే మా టెక్నాలజీ మేము రాకెట్ లో వాడింది ఆల్ కాంపోజిట్ టెక్నాలజీస్. చాలా తక్కువ దేశాల్లో ఈ టెక్నాలజీ వాడతారు, ఈ సబ్ ఆర్బిటల్ లాంచ్ వెహికల్స్ లో ఎస్పెషల్లీ. రాదర్ టు సే మనం అనొచ్చు కూడా probably it is one of its kind, ఈ sub orbital all composite vehicle demonstration మేము చేసింది ఇవాళ. ఇదే టెక్నాలజీ మా ఆర్బిటల్ క్లాస్ వెహికల్స్ లో కూడా వాడతాం మేము. అది కూడా all composite class vehicle.
Okay, so అంతరిక్ష రంగంలో ప్రైవేటు సంస్థలు రావటం వల్ల దేశంలో ముందు ముందు ఎటువంటి మార్పులు ఆశించవచ్చు?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. చాలా కంపెనీస్ వచ్చాయి ఆల్రెడీ, ఇంచుమించు 70 కంపెనీల వరకు స్పేస్ లో ముందు ముందుగా పరిగెడుతూ ఉన్నాయి మన దేశంలో యాజ్ ఆన్ టుడే. అంటే ఈ సంస్థల వల్ల they drive new technologies. ఎందుకంటే గవర్నమెంట్ సెక్టర్ లో ఏదన్నా ఆర్డర్ చేసి ఏదన్నా చెయ్యాలి అంటే ఆ set of rules and regulations private సంస్థలకి అంత కఠినంగా ఉండవు కాబట్టి వాళ్ళు సామాన్లు కానీ ఏదన్నా కొనాలన్నా కానీ ఐటమ్స్ తొందరగా కొనగలుగుతారు. బట్ గవర్నమెంట్ సెక్టర్లో అవి ఒక ప్రాసెస్ ఫాలో అవుతాయి కాబట్టి టైం కన్జ్యూమింగ్ వల్ల అవి కొంచెం డిలేస్ అవుతాయి, కొంచెం కాకుండా సిగ్నిఫికెంట్ డిలేస్ అవుతాయి. ఈ ప్రాసెస్లో ప్రైవేట్ సెక్టర్ కూడా ఇంకోటి ఏం చేస్తుందంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ చూసి బయట అన్ని ప్లేసెస్ నుంచి ఈ తెచ్చుకునే కెపాసిటీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ సొంత డబ్బు కూడా అందులో ఇన్వాల్వ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మోర్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో దానివల్ల ప్రైవేట్ సెక్టర్ ఏ ఫీల్డ్లో అన్నా కానీ it drives the entire country's wheels in that sector.
Okay, right అండి. మీరు ఇంకా మరిన్ని విజయాలు సాధించి దేశం గర్వించదగ్గ స్థాయికి చేరుకోవాలి. ధన్యవాదాలు కిరణ్ గారు.
Thank you అండి, నమస్కారం.
ఇది సంగతి. మరిన్ని విభిన్న అంశాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.